Hi, hello friends, welcome back to my channel Daniel Yenubari. ఈరోజు తమ్నైల్ చూశారు కదా, మన రైతు బిడ్డ big boss winner Pallavi Prashanth arrest అయ్యాడని న్యూస్ వచ్చింది నిన్న. వాళ్ళ ఊరు వెళ్ళి, హైదరాబాద్ నుంచి పోలీసులు వాళ్ళ ఊరు వెళ్ళి అరెస్ట్ చేసుకొని పల్లవి ప్రశాంత్ తీసుకొచ్చారంట. దాని మీద అందరూ చాలా టెన్షన్గా ఉన్నారు. ఫస్ట్ ఫేక్ న్యూస్ ఒకటి వస్తే వచ్చింది, పల్లవి ప్రశాంత్ పారిపోయాడని. తర్వాత మళ్ళీ పల్లవి ప్రశాంతే ఒక వీడియో రిలీజ్ చేశాడు, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను మా ఊర్లోనే ఉన్నానని. కొంతసేపటికి పోలీసులు వెళ్ళి పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చారంటున్నారు హైదరాబాద్. పోలీసులు కూడా 15 డేస్ రిమాండ్లో పల్లవి ప్రశాంత్ని పెడతామంటున్నారు. డీటెయిల్స్ అన్నీ ఈరోజు తెలుస్తాయి. ఒక లాయర్ అయితే వెళ్ళి సపోర్ట్ చేస్తున్నాడు ప్రశాంత్కి. ఇంకా చాలామంది బోలే కూడా నిన్న ఒక వీడియోలో చూశాను, నేను పోలీసుని అడ్వకేట్ని తీసుకొచ్చి సపోర్ట్ చేస్తున్నానని. మీ ఒపీనియన్ ఏంటి ఫ్రెండ్స్, కామెంట్లో చేయండి. పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయడం ఫెయిరా అన్ఫెయిరా? Thank you for watching this video. Bye bye.